ఈ వీడియోలో ఏ కంపెనీ ప్రచారం లేదు, రైతులకు ఉపయోగపడే నిజమైన సమాచారం మాత్రమే అందిస్తున్నాం. ఈ రోజుల్లో ప్రతి పని కూడా ఎంతో ఆధునిక టెక్నాలజీతో ముందుకు వెళ్ళిపోయాయి. కానీ రైతుల పరిస్థితి మాత్రం అలాగే ఉంది. అయితే కొత్తగా వచ్చిన ఒక చిన్న మార్పుని ఈ వీడియోలో చూద్దాం. బయట దొరికే ప్రతి వస్తువు తయారు చేసిన వారు ధరను నిర్ణయించినప్పుడు రైతు పండించే పంటకి కూడా తాను సొంత ధరలను నిర్ణయించాలి అని భావించే వాళ్ళలో ఒక రైతు కొడుకుగా నేను కూడా ఒకడిని. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. తెలుగు రైతుల ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈ రోజు వీడియోలో నానో యూరియా గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో నానో యూరియా అంటే ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది, నానో యూరియాకి మామూలు యూరియాకి మధ్య తేడా ఏమిటి, దీనిని ఎప్పుడు ఏ పంటలకు ఎంత మోతాదు వాడాలి మరియు లాభాల గురించి తెలుసుకుందాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నానో యూరియా అంటే ఏమిటి తెలుసుకుందాం. నానో యూరియా అంటే చాలా సూక్ష్మమైనది అని అర్థం. నానో యూరియా అంటే చాలా చిన్న సూక్ష్మ కణాల రూపంలో తయారు చేసిన నత్రజని ఎరువు అని అర్థం. సాధారణ యూరియా కణాలు పెద్దవిగా ఉంటాయి, కానీ నానో యూరియాలో యూరియా కణాలు మన కంటికి కనిపించని స్థాయిలో ఉంటాయి. అందువలన మొక్కల ఆకుల ద్వారా త్వరగా శోషించబడతాయి. నానో యూరియా ఎలా పనిచేస్తుంది? సాధారణ యూరియా నేలలో వేసిన తర్వాత ఎక్కువ భాగం గాలి మరియు నీటిలో కలవడం జరుగుతుంది. దీని ద్వారా మొక్కకు పూర్తి స్థాయిలో అందదు. కానీ నానో యూరియాని ఆకులపై స్ప్రే చేస్తాం. దీని ద్వారా యూరియా ఆకుల రంధ్రాల ద్వారా నేరుగా మొక్కలోకి వెళుతుంది. అందువలన నత్రజని నష్టం తక్కువగా ఉండి ఉపయోగం ఎక్కువగా ఉంటుంది. అంటే తక్కువ మోతాదులో ఎక్కువ ఫలితం. ఇప్పుడు సాధారణ యూరియాకి నానో యూరియాకి మధ్య తేడా తెలుసుకుందాం. వాడే విధానం చూస్తే సాధారణ యూరియాని నేలలో వేయాల్సి ఉంటుంది. అదే నానో యూరియాని ఆకులపై సింపుల్గా పిచికారీ చేయవచ్చు. నష్టం విషయంలో చూస్తే సాధారణ యూరియా ఎక్కువ వృధా అవుతుంది. నానో యూరియా చాలా చాలా తక్కువ వృధా అవుతుంది. అది కూడా స్ప్రే చేయడం చేత కాకపోతే లేదా ఎండలో స్ప్రే చేసినప్పుడు మాత్రమే జరుగుతుంది. మొక్క శోషణ విషయంలో సాధారణ యూరియాని ముప్పై నుంచి యాభై శాతం స్వీకరిస్తుంది. అదే నానో యూరియా విషయంలో ఎనభై శాతం పైగా మొక్క యూరియాని స్వీకరిస్తుంది. పర్యావరణం మీద ప్రభావం విషయంలో సాధారణ యూరియాని మొక్క తక్కువ మొత్తంలో తీసుకోవడం జరుగుతుంది. మిగిలిన నేలలో ఉన్న మట్టితో మరియు పర్యావరణంతో జరిగే కొన్ని రసాయన చర్యల వలన గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఎక్కువగా జరుగుతుంది. దీని ద్వారా మానవ మనుగడకి కొంత ప్రమాదం ఉంది. మరి నానో యూరియా విషయంలో ఇటువంటి ప్రమాదం తక్కువగా ఉంటుంది. కానీ గుర్తుంచుకోండి, నానో యూరియా సాధారణ యూరియాకి ప్రత్యామ్నాయం కాదు. దీనిని ఎప్పుడు వాడాలి? పంట వయసు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల సమయంలో పిచికారీ చేసుకోవచ్చు. పంట ఎదుగుదల దశలో ఉన్నప్పుడు మరియు పూత దశకి ముందు ఉపయోగించాలి. పంటలో నత్రజని లోపం కనిపించినప్పుడు పిచికారీ చేయడం చాలా మంచి ఉపయోగకరం. ఈ నానో యూరియాని ఏ ఏ పంటలకు ఉపయోగించాలి? ధాన్యం పంటల్లో చూస్తే వరి, గోధుమ, మొక్కజొన్న, చిరుధాన్యాలకు ఉపయోగించవచ్చు. పప్పు ధాన్యాల పంటల్లో చూస్తే కందులు, శనగలు, పెసలు, మినుములకు ఉపయోగించవచ్చు. అలాగే నూనె గింజల పంటల్లో వేరుశనగ, సోయాబీన్, ఆవాలకు ఉపయోగించవచ్చు. ఇంకా పండ్ల తోటల్లో అన్ని రకాల పండ్ల తోటల్లో ఉపయోగించవచ్చు. అలాగే కూరగాయ పంటల్లో బంగాళాదుంప, ఉల్లి, బీన్స్, వంకాయ మరియు పూల పంటలు వంటి అన్ని రకాల పంటలకు ఉపయోగిస్తారు. మోతాదు విషయానికి వస్తే ఎకరానికి మూడు వందల నుంచి ఐదు వందల ఎంఎల్ వరకు ఉపయోగించవచ్చు.
మరియు ముఖ్య గమనిక, నానో యూరియా వాడకం పంట మరియు నేల యొక్క పరిస్థితిని మరియు ఏరియాని బట్టి మార్పులు ఉంటాయి. దానికోసం స్థానిక వ్యవసాయ అధికారిని సంప్రదించగలరు. స్ప్రే విధానం: నానో యూరియాను స్ప్రే చేయాల్సిన సమయం ఉదయం ఆరు నుంచి తొమ్మిది గంటల మధ్యలో పిచికారీ చేసుకోవాలి, లేదా సాయంత్రం మూడు గంటల నుంచి ఆరు గంటల సమయం మధ్యలో స్ప్రే చేసుకోవాలి. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు స్ప్రే చేయకూడదు. నానో యూరియా వాడే సమయంలో చేయకూడని తప్పులు: నానో యూరియా స్ప్రే చేశామని పూర్తి స్థాయిలో సాధారణ యూరియాను వేయకుండా ఉండడం చేయకూడదు. ఎక్కువ మోతాదులో మరియు ఒకసారి స్ప్రే చేసిన తర్వాత దగ్గర మళ్ళీ మళ్ళీ స్ప్రే చేయకూడదు. మధ్యాహ్నం ఎండ సమయంలో స్ప్రే చేయకూడదు. ఇతర మందులతో కలిపి పిచికారీ చేసే సమయంలో ఒకసారి విడిగా రెండు మందులు కలిపి పరీక్ష చూసుకొని ఆ రెండు కలిస్తేనే ఉపయోగించుకోవాలి. నానో యూరియా వల్ల లాభాలు: మొక్కల పెరుగుదల, దిగుబడి మరియు నాణ్యతను పెంచుతుంది. నేల కాలుష్యం మరియు వాతావరణ కాలుష్యం తగ్గుతుంది. మొక్కకు నత్రజని వినియోగ సామర్థ్యం పెరుగుతుంది. రైతులు గమనించాల్సినవి: సాధారణ యూరియా వేస్తూనే దానితో పాటు ఇతర పోషకాలతో కలిపి నానో యూరియాని వాడుకుంటేనే సరైన ఫలితం వస్తుంది. నేలలో వేసే ఎరువులతో పాటు దీన్ని కూడా అదనంగా మాత్రమే వాడుకోవాలి. అన్ని పంటలకు ఒకేలా పనిచేయదు. అన్ని పంటలకు ఒకే మోతాదు ఉండదు. దీన్ని మాత్రమే వేసి పూర్తి దిగుబడి ఆశించకూడదు. దీని యొక్క ధర విషయానికి వస్తే తయారు చేసేవారు మరియు ప్రాంతాన్ని బట్టి మార్పులు ఉండవచ్చు. కావున ధర చెప్పడం లేదు. మీరు కూడా మీ పంటలో నానో యూరియా వాడిన అనుభవాన్ని కామెంట్లో చెప్పండి. ఈ వీడియోలో కంపెనీ ప్రచారం లేదు, రైతుల అవగాహన కోసం మాత్రమే మరియు రైతులకు ఉపయోగపడే సమాచారాన్ని మా అనుభవం మరియు రైతుల అనుభవాన్ని అలాగే శాస్త్రీయ సమాచారం ఆధారంగా అందించాం. అందుకే ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. అలాగే రైతు బాగుంటే దేశం బాగుంటుంది కాబట్టి ఈ వీడియో ఒక్క రైతుకైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. అలాగే ఇటువంటి వ్యవసాయ సంబంధిత మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.